Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగుల మే నెల జీతాల గురించి స్పెషల్ సమాచారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ని టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులకు సంబంధించి మే నెల జీతాల గురించి స్పెషల్ సమాచారం ఏంటంటే, Service verification certificate to the effect that annual verification of service with local records in respect of all the income benefits has been completed for the year ending 31st March, whose pay is drawn in their full for the month of May 2024, paid in June 2024 as per the article number 325 of AP Financial Code volume 1. అంటే మిత్రులారా, ఇక్కడ ఏపీ ఉద్యోగులకు సంబంధించి యాన్యువల్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీ ప్రతి ఒక్క ఉద్యోగి కూడా జరుగుతుంది. కాబట్టి ఆ యాన్యువల్ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యి ఆ సర్టిఫికేట్ను మే నెల జీతాల బిల్లులతో పాటు వారి యొక్క డీడీఓలు సమర్పించవలసిందిగా ఇక్కడ ఏపీ గవర్నమెంట్ కోరడం జరిగింది మిత్రులారా. కాబట్టి మే నెల జీతాలు రావాలంటే, జూన్ 1 రావాలంటే ఈ యొక్క యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది ప్రతి ఒక్క ఎంప్లాయీకి సంబంధించి వారి యొక్క డిడిఓ గారు మే నెల జీతాల బిల్లులతో పాటు సమర్పిస్తే అప్పుడు మే నెల జీతాల బిల్లు వస్తాయని సమాచారం మిత్రులారా.